ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా అరవై ఆరు పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం టోటల్ బైబిల్ కామెంటరీ సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది ఇరవై మూడు సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయటానికి యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు యాప్ ఉచితమే కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే ఐదు సంవత్సరములు బైబిల్ వీడియో కామెంటరీ పొందవచ్చును ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి ప్రభువు నందు ప్రియమైన దేవుని బిడలారా మీకు శుభము కలుగులుగా దేవుని ప్రేమించే వారికి కలిగేటువంటి ఏడు దీవెనలు మీతో పంచుకోవాలని నేను ఆశపడుతున్నాను రోమ పత్రిక ఎనిమిదవ అధ్యాయము దేవుని యొక్క వాక్యములో దివ్యమైనటువంటి మాట రాసి దేవుడు తనను ప్రేమించు వారి కొరత సమస్తమును సమకూర్చి జరిగిస్తున్నాడు అని ఇరవై ఎనిమిది వచ్చిన చెప్పాడు రోమా ఎనిమిది ఇరవై ఏడు చదువు స్క్రీన్ మీద కూడా ఈ వచ్చిన చూడండి దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలవబడిన వాడికి మేలు సమస్తమును సమస్తములు సభకుడు జరుగుతూ ఉండవని అనగా దేవుడే జరిగించుచున్నాడని అర్థం అని చెప్పాడు అని ఎలుగుదు దేవుణ్ణి ప్రేమించే వాళ్ళు ఎవరు ఇది ప్రశ్న దానికి డెఫినేషన్ ఏమిటి అంటే అనగా ఆయన సంకల్పం చొప్పున పిలవబడిన వాళ్ళు దేవుని సంకల్పము చొప్పున పిలువబడిన వారే దేవుణ్ణి ప్రేమించగలరు గుర్తుపెట్టుకోండి దేవుని సంకల్పము చొప్పున పిలువబడిన వారే దేవుణ్ణి ప్రేమించగలరు దేవుని సంకల్పం చొప్పున పిలువబడినవారు ఎవరు ఇది వాడి క్వశ్చన్ రోడ్డు పథకా ఇంద్ర అధ్యాయంలో ఇరవై తొమ్మిది ముప్పై సంవత్సరాల్లో ఉంది ఎవరో వాళ్ళు సంకల్పం చొప్పున పిలువబడిన వాళ్ళు ఎవరు అంటే ముందుగా దేవుడు ఎవరిని ఎరిగెలో వారు దేవుడు ఎవరిని పిలిచాడట ముందుగా ఎవరిని ఎరిగెనో ఎవరిని ఎరిగెనో గారు ఉన్నాడు దేవుడికి భవిష్యత్ జ్ఞానం ఉంది అని అంటే దేవునికి ఉన్న భవిష్యత్ జ్ఞానమున ఏ మనుష్యుడు దేవుని కుమారుడైన యేసు సుక్రీస్తు అంగీకరించుటకు అంగీకరిస్తాడో ఒప్పుకుంటాడో అది దేవుడు ఎరిగి ఉన్నాడు ఆ ఎరిగిన ఆ వ్యక్తిని దేవుడు నిర్ణయం చేసుకున్నాడు తన కొరకు నిర్ణయం చేసుకున్నాడు ఎవరిని నిర్ణయం చేసుకున్నాడో వాడు పిలిచాడు అదే సంకల్పం చొప్పున పిలువబడిన వాళ్ళు అంటే వాళ్ళే ఎవరిని పిలిచాడో వారిని నీతి మంత్రులుగా తీర్చాడు ఒక మాటలో చెప్పాలంటే నీతి మంత్రులుగా తీర్చబడిన వారు దేవుని చేత నిర్ణయించబడిన వారు దేవుని చేత పిలువబడిన వారు దేవుని చేత ముందుగా ఎరుగబడినటువంటి వారు దేవుని ప్రేమించిన వారు ఇటన్నింటి క్రోడీకరిస్తే వన్ బోర్డ్ లో చెప్పాలంటే ద చర్చ్ క్రీస్తు సంఘము అండ్ దైం దెస్ట్ విశ్వాసం వచ్చిన పాత నిబంధన భక్తులు పాత నిబంధన భక్తులకు క్రైస్తవ సంఘానికి వర్తించేటట్లుగా ఏడు దీవెనలు తొంభై ఒకటవ సంకీర్తనలో పద్నాలుగులో నుండి ముగింపు బజ్జ చెప్పబడ్డాయి ఈ ఏడు దీవెనలు కూడా నేను మీ ముందు ఉంచుతున్నాను యశస్వి పత్రిక మొదటి అధ్యాయము ఆనంద నుండి మనం చూస్తున్నప్పుడు దేవుడు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసు క్రీస్తు ద్వారా తనకు స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధుము అయి ఉండవలసి జగత్తు పురాదు వేబడకబడితే ప్రేమ చేత ఆయన క్రీస్తులు మనలను ఏర్పరచుకు జగత్తు పునాది వేయబడక ముడుపు ప్రేమతో తన ముందుగా ఎరిగిన వారిని అనగా తనను ప్రేమించిన వారిని ముందుగా ఎరిగిన దేవుడు తన కొరకు నిర్ణయించుకుని ఏర్పరచుకుని పిలిచి పరిశుద్ధులనుగా తీర్చాడు వాళ్ళే అతని బంతన విశ్వాసులు కత్త నిబంధన విశ్వాసం అర్థమైంది కనుక వారికి కలిగే ఏడు దీవెనలు మనకు తొంభై ఒకటవ సంకీర్తన పదనాలుగు వచ్చిన పదహారు వచ్చిన వరకు కనిపిస్తాయి ఏడు దీవెనలు ఏమిటి అనేది ఒకసారి చదివినాక ఒక్కొక్కటి ఒక్కొక్కటి మళ్ళీ చూస్తాను ఈ ఈ మూడు వచనాలు చదివేస్తాను అతను నన్ను ప్రేమిస్తున్నాడు కనుక నేను అతను తప్పించదును అతను నా నామరిగిన వాడు కనుక నేను అతను గెలపరిచదును అతను నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరమించదును అతనికి శ్రమలో నేను గొడవలు అతను విడిపించి అతను గొప్ప చేసేదలు అతడిని నేర్కాయను అతనికి నా రక్షణ చూపించదు ఏడు పర్యాయాలు అతడు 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 అంటున్నాడు ఎవరెతడు విశ్వాస్ ఈ విశ్వాసి ఎవరు అంటే దేవుని ప్రేమించుతున్నవాడు ఇక్కడ కండిషన్ ఏంటంటే దేవుని ప్రేమిస్తున్నవాడు గనుకనే ఏడు ఏది ద ట్రూ బిలీవర్ ఆల్వేస్ లవ్స్ హిస్ రిడీవ్ సేవియర్ గాడ్ తన విమోచకుడు రక్షకుడైన దేవుణ్ణి రక్షించబడిన ప్రతి విశ్వాసి ప్రేమిస్తాడు ప్రేమిస్తాడు ఇది ఖచ్చితం ఆ వ్యక్తులు దేవుడు ప్రేమిస్తున్నాడు ఆ వ్యక్తి దేవుడు ప్రేమిస్తాడు రక్షించబడిన వాడు దేవుడు ప్రేమిస్తాడు రక్షించబడిన వాడు దేవుడి చేత ప్రేమించబడుతున్నాడు దేవుడు ప్రేమించేవాడికి దేవుడు ప్రేమించి ఇచ్చేటువంటి ఏడు దీవెనలలో మొట్టమొదటి దీవెన నేను అతనిని తప్పి తప్పించదను వేరే ధరలు తప్పించదను మొట్టమొదటిది విశ్వాసి దేవుడు ఆ సాధారణ తప్పించబడటొచ్చి చెబుతున్నాడు వాక్యంలో పేరు వేరు ఎవరిని మెరుగుదల అని గర్జించు సింహం అవ్వలే ఈ అపవాడు తనకున్న కాలము కొంచెమని ఎరిగి తిరుగుతున్నాడు అన్నాడు వాడి నుంచి తప్పిస్తాడు ఈ తొంభై ఏడో మొదట మొదటి వచ్చిన పదమూడు వచ్చిన వరకు మీరు చూస్తే ఇందులో భయాన్ని గురించి మాట్లాడాడు శత్రువులను గురించి మాట్లాడాడు సింహాలను గురించి మాట్లాడాడు నాగుపాములను గురించి మాట్లాడాడు మురిని గురించి మాట్లాడాడు వేటగాని గురించి మాట్లాడాడు బాణం గురించి మాట్లాడాడు రోగం గురించి మాట్లాడాడు వీటన్నింటి నుంచి తప్పించేస్తున్నాడు అంటే ఒక్క మాటలో చెప్పాలంటే ద రెస్పాన్సిబిలిటీ ఆఫ్ ద ప్రొటెక్షన్ ఆఫ్ ద బిలీవర్ విశ్వాసని భద్రపరిచే బాధ్యత దేవుడు తీసుకుంటాడు అందుకే అంటాడు కీర్తనకారుడు దేవదూతను నేను కాపాడుతాడు ఇట్స్ ఇన్ ఓల్ దేవ నూతన కాపాటు పరిశుద్ధాత్మ దేవుడే స్వయంగా నూతన నిబంధనలో విశ్వాసు తప్పిస్తున్నాడు దీనిని మనం ఎల్లూ దేవుడు తప్పించుదే ప్రతి విధమైన ప్రమాదములు ప్రతి విధమైన అవమానమునండి ప్రతి విధమైన సమస్తమైన శత్రువులు రెండవది రెండవది కండిషన్ అతడు నా నామము ఎరిగిన వాడు చూస్తున్నారా ఒక ప్రేమించిన వాడు విశ్వాస దేవుని ప్రేమించిన వాడు విశ్వాస దేవుని నామమును ఎరిగినటువంటి వాడు విశ్వాస దేవునికి మొరపెట్టేటువంటి వాడు అని విశ్వాసుల గురించి నోయింగ్ గాడ్ అండ్ హీ మస్ట్ బీయర్ వారియర్ ప్రార్థన కనుక నామాలు ఎలిగినవాడు కాబట్టి గనపరచు విశ్వాసి గనపరచబడవ ఆయన నామైన క్రీస్తులు ఎనిగిన వాడుగా ఉంటాడు ఎరువుట అంటే ఎరువుట అనగా భార్య భర్తల సంబంధాన్ని సూచిస్తుంది అది కన్నా నాలుగు ఒకటి న్యూ అనే పదం భార్య భర్త సంబంధాన్ని సూచిస్తున్నది వారిద్దరికి మాత్రమే తెలుస్తుంది మిగతా విశ్వాసకి క్రీస్తుకు మధ్య ఉన్న అవినాభావ సంబంధం ఇది ఎక్స్పీరియన్స్ వాళ్ళిద్దరికే తెలుస్తుంది హూ ఇస్ జీసస్ హూ ఇస్ బిలీవర్ అనేది వారిద్దరి కనుక వ్యక్తిగతమైన సంబంధము చేత దేవుని వచ్చి క్యారెక్టర్ గుర్చి తన ఎక్స్పీరియన్సెస్ లో తెలుసుకున్న కొరది

దాట్స్ అట్ ఆఫ్ గాడ్ అండ్ ద రెస్పాన్సిబిలిటీ ఆఫ్ గాడ్ ఆనర్ అని టునపరచడం లేవు ఎగ్జాంపుల్ మొత్తకైని ప్రధానమంత్రిగా చేసి ఘనపరచాడు గేట్ మ్యాన్ ప్రైమ్ మినిస్టర్ అయిపోయాడు కారణం ఏంటంటే ఇంటెగ్రిటీ ఇన్ హిస్ డ్యూటీ ఫీలింగ్ రెస్పాన్సిబిలిటీ అబౌట్ హిస్ డ్యూటీ వారపాలకుడుగా ఉన్నవాడు రాజు మీద జరిగిన పుట్టడి రాజుకు సమాచారం ఇచ్చాడు దాంతో రాజు తప్పించబడ్డాడు బ్రతికేమైపోయాడు అది తర్వాత తెలుసుకున్న హర్షి రాజు రాత్రి నిద్ర పక్కగా గ్రంథాలు తిరిగి అందులో సమాచారం తెలుసుకుని అతను గనపరిచాడు గణపరచలేదు అప్పుడు గనపరచ దేవుడు గణపరిచాడు అతను దేవుడు ఎదిగిన గనుక కనుక దేవుడు ఘనపరిచాడు దేవుడు వాడు అందుకే దేవుడు అతనిని బంగళూరు సామ్రాజ్యంలో ఘనపరించాడు దేవుడు వాడు వాడుకోసేపు అందుకే ఐదుగు దేశంలో అతన్ని ఘనపరిచాడు నువ్వు దేవుని ఎరిగితే నిన్ను దేవుడు ఘనపరుస్తాడు మూడు మాట మనం చూద్దాం అతడు నాకు మొదలైగా నేను అతనికి ఇట్స్ కమ్యూనికేషన్ సిస్టమ్ దేవుడితో కమ్యూనికేట్ అవటం అంటే ప్రేయర్ చేయటం దేవుడు మనతో కమ్యూనికేట్ అవటం అంటే దేవుడి వాక్యం ద్వారా మనతో మాట్లాడటం వి మస్ట్ కమ్యూనికేట్ విత్ గాడ్ త్రూ అవర్ ప్రేయర్స్ అవర్ హార్ట్ ఫీల్ ఇన్ ప్రార్థనలో మన హృదయాదాయ పాదర ఉపమరించి నేర్చుకోవాలి మొరపెట్టగా

మోసే ప్రార్థించాడు దేవుడు జవాబు ఇచ్చాడు ఇష్రాయేడిలో ప్రాణాలు కాపాడ ప్రార్థనలకు జవాబు రావటం చాలా గొప్ప కృప చాలా గొప్ప ఆధిక్యత చాలా గొప్ప అనుభవం కనుక ఇది అభ్యాసం చేసుకోవాలి ప్రతి నా ప్రార్థన జవాబు లేని ఇచ్చిన జవాబులను అనుభవాలుగా మలుచుకొని అబ్రహ యొక్క ప్రార్థన దేవుడు ఆలకించాడు లోతు కుటుంబాన్ని నాశనం కాకుండా బయటకు తీసుకొచ్చాడు ఏమే ప్రార్థన ఆలకించాడు ఆకాశం నుండి అగ్నిని జవాబుగా పంపించాడు దిత్యాల ప్రార్థన ఆలకించాడు ఇచ్చాడు యహోష ప్రార్థన ఆలకించాడు గణాకాల స్థుతలో భోగించాడు ఘనమైన సంపద ప్రార్థన ఆలకించేటువంటి దేవుడు తన బిడ్డల ప్రార్థన ఆలపిస్తానని జవాబిస్తానని వాగ్దానం చేస్తున్నాడు ఎందుకంటే ఆశ్చర్యకరమైన శ్రమలో నేను అతనికి తోడై ఉండదు శ్రమలో అందరూ విడిచేడు పక్క బెస్ట్ ఎగ్జాంపుల్ జీసెస్ ఆయన చుట్టూ ఎప్పుడు శిష్యులు ఉండేవాళ్ళు ఎప్పుడు వందలాది మంది అనుచరులు ఉండేవాళ్ళు వేలాది మంది ప్రజలు ఉండేవాడు బహుజన సమూహములు ఆయనను వెంబడిస్తూ ఉన్నాయి ఎప్పుడు అదే మూడున్నర సంవత్సరాలు ఆయన చేసిన ఆశ్చర్య కార్యాలు అద్భుత క్రియలు సూచక క్రియలు అద్భుతాలు ఎంతో మంది వేల మంది ప్రజలు వెంటమంటే వాడు పురుషుడే ఐదు వేల మంది ఒకసారి భోజనం చేశారు పురుషులు ఒక్కరిని ఐదు వేల మంది ఏంటంటే ఇక్కడ స్త్రీలు పిల్లలు వృద్ధులు ఎంతమంది మంది ఆలోచించారు వేల మంది ఆయన చుట్టూతో ఉండేవాళ్ళు శ్రమలు శ్రమలు శిలువ సందర్భంలో ఎవరు తల్లి మరియ దూరంగా కొద్దిమంది స్త్రీలు శిలువ దగ్గర యోగాలు అంతే ఇంకెవరు లేరు సొంత రక్త సంబంధిత లేరు అనుచరులు లేరు సహచరులు లేరు చిచ్చులు లేరు అందరూ దూరంగా మారిపోయారు అప్పుడు విడువక ఉన్నవాడు దేవుడు శ్రమలో తోడై ఉండదు నిజంగా ఈ దేవుడు స్నేహితుడుగా మనకుంటాడని మనం అర్థం మంచిది శ్రమలో అందడు గోతులో తోశారు కొట్టారు అమ్మేశారు అక్కడ ఇబ్బందులు పాలైపోయాడు ఫుత ఇంట్లో అతని భార్య వల్ల ఏ పాపం చేయకపోయినా సరసాలు ఎప్ప సంఖ్యలు అతన్ని బాధించాయి దీర్ఘ సంవత్సరాల చర్చల్లో మగ్గాడు ఎవరి కాలంలో ఇవన్నీ అనుభవించాడు శ్రమ పడ్డాడు దేవుడితోనై ఉంటాడు యాక్కు వంటరిగా మామగారి ఇంట శ్రమ పడ్డాడు పదివాళ్ళు జీతం మార్చాడు మామగారు మోసం చేశాడు బాబాగారు విమర్శించాడు శ్రమ పడ్డాడు ఎక్కబోంటాడు నా దేవుడే నా తండ్రి దేవుడు నాకు తోడుగా ఉండని ఎడల మీ మీ తండ్రి నన్ను ఉచితంగా ఒంటి చెట్టుతో నైట్ అదే రాత్రి లాభాలతో దేవుడు మాట్లాడి నా సేవకుడైన యాగో దేవుడు మాట్లాడటానికి తెలియదు శ్రమలో యాకోము కూడా ఉన్నవాడు అవి మనకు చాలా వెతుకుని వెళ్ళిపోయాడు శ్రమలో అబావం కూడా అన్ని మేరకు రెంకా తీసుకుని వెళ్ళటానికి చూసినప్పుడు విశాఖ మోసే నలభై సంవత్సరాల విద్యాలో ఉండిపోయాడు శ్రమలో అతనికి తోడైకుండా దాని మీద అప్సారాలు తరమడినప్పుడు ఏడుస్తూ చెప్పు లేకుండా నెత్తలు వేసుకుని కొండ ఎత్తు వెళ్ళాడు శ్రమలో దేవుడు అతనికి తోడైపు పశువులైన ఎన్నో శ్రమలకు వచ్చాడు కొరతీరు అతను ఇచ్చాడు శ్రమలో అతనికి దేవుడు తోడైనా ఒకటి నేను తప్పిస్తాను రెండు గర్పరుస్తాను మూడు అతనికి ప్రార్థనకు జవాబిస్తాను నాలుగు శ్రమలో తోడై ఐదు అతను విడిపించి అతను గొప్ప చేస్తాడు నేను చెప్పాను కదా తోడుగా ఉన్నట్టు మాత్రమే కాదు విడుదల చేస్తాడు గొప్పవాడు చేస్తాడు యాక్స్ ట్వల్వ్ యాక్స్ ట్వల్వ్ పేతులు యాకోగుడు శిరశ్చాదనం చేశారు వెంటనే పేతుడు నాలుగు కూర్చొని కాపలా కాస్తున్నారు లోపల చిరసేతు శ్రమలో ఉన్న ఉదయాన్న శిరస్ఛాదనం యాకెవరు ఎలా చంపాడో అలా పేదలు చంపాలనుకున్నాడు ఈరోజు అయితే మార్క్ జాన్ మార్క్ వార్త రాసింది ఆయనే పేదలు శిష్యుడిగా పిలువబడింది ఆయనే అతని తల్లి మరియు ఇంట విశ్వాసం ప్రార్థం చేస్తున్నారు ప్రభు అతని తప్పించను ఎలా తప్పించాడు ప్రభు దూత పేదల పక్కన నిలిచాను అతనిని తట్టను అతను నేరుగా చెక్కు దొరికిన పైంద పల్ల వస్త్రములుసుకొని చెప్పులు దొరుకున్నారు గేట్లు తెలుసుకుంట కోయా సిటీ గేట్స్ అన్ని ఒకే లైపై కాదు యాకోబ్ జాబ్ పార్క్ జాబ్ పార్క్ యోహనక తలియేటివంటి మరియ ఇంటికి పెతిదర్శ అసలు విషయం అపొస్తలు కార్య 12వ దరబ రోమీయ జనతి పేతురు స్వరం గుత్తరికి వెళ్ళి పేతురు గుమ్మోలో ఉన్నాడంటే ఆశ్చర్యం అంటే చరసాల నుండి తప్పించమంటాడు ఒక దర్శనం మిలితే గ్రామంలో సర్పం నుండి పౌరుడు తప్పించమో తప్పించేవాడు కావు ఎందుకంటే దేవుడు మనం తప్పించేవాడు కావు అతన్ని విడిపించి అతను గొప్ప గొప్ప చేస్తారంటే విడిపించడం అంటే తప్పించడం విడిపించడం విడిపించి గొప్ప చేయటం గాడ్ విల్ ఎగ్జాక్ట్ ఆనర్ మేక్ అస్ గ్రేట్ మనం గొప్పవారికి వచ్చేస్తాం దాని ఆయన చరవడానికి వచ్చాడు బొబ్బలోనికి అతని బాల్యంలో అక్కడ డెబ్బై సంవత్సరాల చరణలో దానియులు అధిపతిగా మూడు రాజ్యాల్లో బహులోలు మాదియ పాలసేఖ మూడు రాజ్యాలు మారే ఈ డెబ్పాణంలో ఆ మూడు రాజ్యాల్లో కూడా అధిపతి కానీ అధికారి కానీ ప్రధానిగానే ఉన్నాడు గొప్ప చేశాడు గొప్ప చేశాడు సామాన్యమైన వారిని పెద్ద గొప్ప నుండి గొప్ప వారిని చేస్తున్నాడు దేవుడు అర్థం చేస్తున్నాడు తరువాత ఆరవది దీర్ఘాయం దీర్ఘాయం తృప్తికరమైన ఆయుష్ దేవుడు ఇస్తాడు విశ్వాసం సడన్ డెత్ ఉండో ఉండవంటి కాదు విశ్వాసం సడన్ డెత్ అయిన విశ్వాసులు దేవుడు ప్రేమించిన వాళ్ళని అంత అపార్థం చేసుకోక ఇట్ ఈస్ ఇన్ హ్యాండ్స్ దీర్ఘాయ్ గాడ్స్ గ్రేస్ సన్మానించిన వారికి దీర్ఘాయులు ఇస్తానన్నాడు ఒకర్మశాస్త్ర పాఠ్యం ఇది ప్రధానమైన చెప్పాడు కానీ దీర్ఘాయుడు ఒక మూలము దేవుడు దేవుడు దీర్ఘాయ ఇస్తే ఎవరు దాన్ని పాటలు చేయలేరు అందుకనే దీర్ఘాయుడు తృప్తులు ఇస్తుంది మా నాన్నగారు ఎనభై రెండేళ్ళు బతికాడు ఎనభై మూడు ఆయన వయసు ఎనభై మూడు తృప్తి పడ్డాడు ఆయన ఇంకా నేనేం చూడాలి అన్ని చూచాడు అన్ని ఆనందించాను రఘులో సంతోషించాడు సువాత తృప్తికరంగా చేశాను రఘు దగ్గరికి వెళ్ళిపోతాడనేవాడు చివరి రోజు అలాగే వెళ్ళాడు తృప్తి పడ్డాడు మత్య రక్షణ సెవెంత్ వన్ సూషన్ రక్షణ యేసుక్రీస్తి యొక్క రాకడలో మనకి ఇవ్వబడుతుంది ఇప్పుడు విశ్వాసము చేత పొంది ఉన్నాము అప్పుడు రక్షణలో ప్రవేశిస్తాం విశ్వాసం చేత రక్షణ పొంది ఉన్నాం కలిగి ఉన్నాం ఆ ఎక్స్పీరియన్స్ లోకి వెళతాం ఇప్పుడు ఈ లోకంలో ఉన్నాము రక్షించబడ్డామనే విశ్వాసం కలిగి ఆ ఫలాన్ని అనుభవిస్తూ ఈ లోకంలో ఉన్నాం ఈ పాప పూజిస్టు లోకంలో ఉన్నాము ఈ బ్రోకెన్ వరల్డ్ లో ఉన్నాము అయితే దీనిపైకి వెళ్ళిపోయి దీని నుండి సెపరేట్ గా వెళ్ళి ఆయనతో ఉండబోతున్నాము

ఈ ఏడు రకాల దీవెనలు దేవుడు విశ్వాసికి ఇస్తానని వాగ్దానం చేశాడు మై అప్పీల్ టు నేను ఇంకా యేసుక్రీస్తుని అంగీకరించకపోతే ఇది అనుకూల సమయం ఇది రక్షణ దినం నేడు సమయం ఉండదని ప్రభువును స్వీకరించు ప్రభువును అంగీకరించేసుక్రీస్తుని అంగీకరించిన మత మార్పిడి కాదు హృదయ మార్పిడి యేసుక్రీస్తుని అంగీకరించిన పరలోకములో ప్రవేశానికి అర్హత నిత్య జీవానికి కనుక ఈ అవకాశాన్ని స్వీకరించి నీవు నిత్య రాజ్యంలో చోటు మరొకసారి చెప్తున్నాను మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథ వీడియో వ్యాఖ్యానం స్టోర్ లో పరిశుద్ధ గ్రంథ వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్ మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని డౌన్లోడ్ చేసుకోండి